నమస్తే. ఈ రాష్ట్రంలో ఏ రకంగానైతే ప్రజలంతా కంకణం కట్టుకొని మన టీడీపీ, బీజేపీ, జనసేన కూటమిని విజయవంతంగా గెలిపించారో ఆ ప్రజల తరపున నేను కూడా కూటమికి మద్దతిచ్చిన ఒక బీసీ బడుగు బలహీన వర్గాల సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులుగా మా బాపట్ల నియోజకవర్గ ప్రజలకు చిన్న విన్నపం. ప్రభుత్వం ఏర్పడి ఐదు నెలలు జరిగినప్పటికీ ముఖ్యంగా ముఖ్యంగా దివ్యాంగులకు మూడు వేల నుంచి ఆరు వేలు చేయడం అనేది నిజంగా హర్షించదగ్గ విషయం. అదేవిధంగా వృద్ధులకు పెన్షన్ ఒక్కసారి వెయ్యి రూపాయలు పెంచడం అనేది మూడు వేల నుంచి నాలుగు వేలు చేయడం అనేది నిజంగా హర్షించదగ్గ విషయం. అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు మూడు మహిళలకు ఉచితంగా అందజేయడం అనేది అది కూడా హర్షించదగ్గ విషయం. మరి అదేవిధంగా ఇసుక కూడా కొన్ని కొన్ని కారణాలు ఉన్నప్పటికీ కూడా ప్రజలకు అందించే దిశగా ప్రయాణం ప్రయత్నం చేయడం అనేది కూడా చాలా హర్షించదగ్గ విషయం. వీటన్నిటి కూడా ప్రజలందరూ దృష్టిలో ఉంచుకోవాలి. రాబోయే రోజులు ఇంకా చాలా ఉన్నాయి, సంవత్సరం కూడా గడవాల. ఈ గడిచేలోపు మనకి ఏ ఒక్క పథకం అందలేదు అని మనం అనుకుంటే అప్పుడు ప్రభుత్వం పైన విమర్శలు చేసే అవకాశం ఉంటుంది. కానీ ఐదు నెలలకే మనం విమర్శించే దిశగా ప్రయాణం చేయడం కూడా అంత అవసరం ఉండకూడదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏదైనా సమస్యలుంటే ప్రభుత్వాన్ని అడగొచ్చు, మనం చేయించుకోవచ్చు. దేనికంటే ఓటేసాం, ఒక కార్యకర్తగా, ఒక నాయకులుగానే కాదు, కార్యకర్తగా, ఒక ఓటర్గా కూడా మీకు అడిగే హక్కు ఉంది. అంతేగాని ఒక గాడిలో పెట్టే ప్రభుత్వాన్ని ఇప్పుడే మనం అనేక రకాలుగా వాళ్ళని విమర్శించి పక్కదారి పట్టించే ప్రయత్నం అనేది చేయటం అనేది కూడా మనకు తగదు. నాయకులారా, దయచేసి ఒకటే గుర్తుపెట్టుకోండి, ప్రజలు ఏ విధంగా కావాలనుకుంటే ఆ విధంగా నాయకుడిని తెచ్చుకుంటారు, ఏ విధంగా పంపించాలనుకుంటే వాళ్ళు అదే విధంగా పంపిస్తారు. గతంలో అయితే మాకు తెలియదు, కానీ మాకుగా వచ్చి మేము ఇప్పుడు చూసిన తర్వాత కూడా ప్రజలు స్వచ్ఛందంగా ఓట్లేసి ప్రభుత్వాన్ని, నాయకులను కూడా ఎన్నుకోవటం నిజంగా హర్షించదగ్గ విషయం. మరి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి, ఎమ్మెల్యేలకు, మంత్రులకు అందరూ కూడా చిన్న విన్నపం. నియోజకవర్గాన్ని మీరు పూర్తి స్థాయిలో సర్వే చేసుకోండి. చేసుకొని నిరుద్యోగులు, పేదలు, నిరుపేదలు ఎక్కడైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళని కొంచెం మీరు దృష్టిలో ఉంచుకొని ఎవరు ఎన్ని మాట్లాడుకున్నా వీళ్ళ మాత్రం మీరు సహకరించే దిశగా, మరి అదేవిధంగా నేటి యువతకు ఉద్యోగాలు సమస్యలు పరిష్కరించే దిశగా మీరు ప్రయాణం చేస్తారని ఆశిస్తూ, మేము ఇప్పుడే తొందరపడాల్సినంత అవసరం లేదు. దేనికంటే ప్రభుత్వం ఏర్పడి ఐదు నెలలు అయింది. ఈ ఐదు నెలల్లోనే మిమ్మల్ని ప్రశ్నించే హక్కు కూడా మాకు లేదు. నిజంగా మా మా సమస్యలు తీర్చని పరిస్థితుల్లో ఏ ప్రభుత్వాన్నైనా ఎవరైనా విమర్శించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. కానీ మరి ఎట్టబడితే అట్ట మిమ్మల్ని విమర్శించి మైండ్ డిస్టర్బ్ చేసి ప్రభుత్వాన్ని మనం పూర్తి స్థాయిలో విమర్శించే దిశగా ప్రయాణం చేయకూడదు. ఈ రాష్ట్రంలో ఏ పార్టీనైనా విమర్శించే హక్కు ఒక ఓటర్కే ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేగాని ఆ నాయకుడి దగ్గర నాకు లబ్ధి వస్తుంది, ఈ నాయకుడి దగ్గర నాకు లబ్ధి వస్తుందని చెప్పి ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వానికి భజన చేసే ప్రక్రియలో అయితే మేము ఈ కూటమి ప్రభుత్వానికి మేము మద్దతు ఇవ్వలేదు. మేము స్వచ్ఛందంగా చూస్తాం. ఒక సంవత్సరం ఈ పరిపాలన ఎట్ట సాగుతుందో చూస్తాము. మన నాయకులు కూడా ఇప్పటి వరకు అందించిన పథకాల వరకు నిజంగా చాలా ఇదిగా ఉంది. మరి కాలం సహకరించకపోతే ప్రభుత్వాలు కూడా ఏమీ చేయలేవు. మనం చూడాలి, వేచి చూడాలి. అంతేకాని ఒక్కసారి మనం ప్రభుత్వాన్ని విమర్శించే దిశగా ప్రయాణం చేయకూడదు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, మంత్రులు, వాళ్ళ అధ్యక్షతన ఎమ్మెల్యేలు కూడా చాలా చక్కగా పనిచేసే దిశగా ప్రయాణం చేస్తారు. అంతేగాని ఈ ఐదు నెలల్లో మాత్రం వాళ్ళని అది ఇది అని చెప్పి వాళ్ళ మైండ్ డిస్టర్బ్ చేయకూడదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వానికి చిన్న మనవి, ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ సోదరులు, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులు, అసలు కుల మతాలకు అతీతంగా అందరూ కూడా నిరుపేదలు ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళని ప్రత్యేకించి వాళ్ళకి ఏ రకంగా అయితే మరి ఈ ఇళ్ళు కానీ స్థలాలు, గతంలో ఇళ్ళు స్థలాలు ఇచ్చారు, సరైన రోడ్లు కూడా లేవు, మరి అటువంటి పరిస్థితులు కూడా ఉన్న తరుణంలో వీటన్నిటిని కూడా మీరు కొంచెం పరిశీలించి వాళ్ళకి రాని ఈ స్థలాలు రాని వాళ్ళకి స్థలాలు ఇచ్చి అదేవిధంగా ఈ సంక్షేమ పథకాలు అంటే దిశగా కూడా ప్రయాణం చేస్తారని ఆశిస్తూ మేము చూస్తూనే ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం చూస్తే ఒక ఒక ఐదు సంవత్సరాలు ఒక నాయకుడు వెళ్తే వాళ్ళు చేసినవన్నీ మళ్ళీ నెక్స్ట్ వచ్చే నాయకుడు ఇవన్నీ భరించాలి, భరించి సవరించాల్సిన అవసరం కూడా ఉంది. మరి ఇట్లా ఇట్లా చేసుకుంటూ పోతా ఉన్నారు కాబట్టి మరి మన అమరావతి రాజధాని కూడా పెండింగ్ పడిపోవడం చాలా బాధాకరం. ఏదేమైనా ప్రజలు చూస్తుంది ఏంటంటే పోలవరం కానీ మన అమరావతి రాజధాని కానీ ఇది సంపూర్ణంగా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన పరిపూర్ణంగా పూర్తి కావాలని చెప్పి మరి అమరేశ్వర స్వామిని మరి కుల మతాలకు అతీతంగా అందరి దేవుళ్ళు అందరి దేవతలను కూడా కోరుకుంటున్నారు, చేస్తారని చెప్పి నాయకులను ఆశిస్తూ ఈ సందర్భంగా సెలవు తీసుకుంటున్నాను.